ఓం నమశ్శివాయ. lakshmi vaastu స్వాగతం. ఈ వీడియోలో మనం కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవిగా megastar గా మారటానికి మధ్యద్వార గృహాలే కారణమా? మొగల్తూరులో ఉన్నటువంటి ఇల్లు అనేది megastar చిరంజీవి సొంత ఇల్లా? ఆ గృహంలో నివసించడం ద్వారానే శివశంకర వరప్రసాద్ చిరంజీవిగా megastar గా మారాడా? ఆ గృహం అనేది స్టార్ హీరోలను ఇండస్ట్రీకి అందించిందా? వాస్తవం ఏమిటి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చిరంజీవి వాళ్ళ ఫాదరు కానిస్టేబుల్, వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆయన వృత్తిరీత్యా వివిధ ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అయ్యేవాడు. ఆ విషయాన్ని చాలా సందర్భాల్లో చిరంజీవి గారు, pawankalyan వీళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. నెల్లూరు, బాపట్ల, ఒంగోలు, మొగల్తూరు ఇలా అనేక ప్రాంతాల్లో వృత్తిరీత్యా వారు మారవలసి వచ్చింది. అలా ట్రాన్స్ఫర్లో భాగంగానే వీరు చిన్నప్పుడు మొగల్తూరుకి ట్రాన్స్ఫర్ కావటం అనేది జరిగింది. మొగల్తూరు పరిసరాల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లోని వీరు ఉండటం అనేది జరిగింది. అంటే మొగల్తూరు అనేది చిరంజీవి వాళ్ళ అమ్మ వాళ్ళ పుట్టినిల్లు కాబట్టి అక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే వీళ్ళ ఫ్యామిలీ ఉండటం అనేది జరిగింది. వాస్తవానికి చిరంజీవి వాళ్ళ family middle class family. Chiranjeevi గారు ఇటీవల విజయ్ దేవరకొండకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, మా నాన్నగారే మా అమ్మ వాళ్ళ 5 సిస్టర్స్కి వివాహం చేయడం అనేది జరిగింది. ఆయన చూసిన తర్వాతనే నాకు కుటుంబాన్ని ఎలా చూసుకోవాలనేది అక్కడి నుంచే వచ్చింది. ఆయనకు వచ్చేటువంటి శాలరీ తక్కువైనప్పటికీ కూడా మా అమ్మ వాళ్ళ 5 సిస్టర్స్కి మా నాన్నగారే వివాహం చేయటం అనేది జరిగింది అని చెప్పేసి చిరంజీవి గారు ఇంటర్వ్యూలో చెప్పడం అనేది జరిగింది. అప్పటి నుంచే నాకు కుటుంబాన్ని ఎలా చూసుకోవాలనే విషయం అనేది మా నాన్నగారి నుంచి నేను నేర్చుకున్నాను అని చెప్పేసి ఇంటర్వ్యూలో తెలియజేయడం అనేది జరిగింది. ఇది రీసెంట్ ఇంటర్వ్యూ కాబట్టి చిరంజీవి కూడా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ సిస్టర్స్ని, బ్రదర్స్ని ఆయనే పైకి తీసుకురావడం అనేది జరిగింది. చిరంజీవి వల్లనే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఒక మంచి స్థాయికి రావడం అనేది జరిగింది. అసలు విషయం ఏమిటి అంటే, మొగల్తూరులో ఉన్నటువంటి ఇల్లు అనేది చిరంజీవి వాళ్ళ సొంత ఇల్లు కాదు, అది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. వీళ్ళు వాళ్ళ నాన్నగారు ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ ట్రాన్స్ఫర్లో భాగంగా కొంతకాలం చిన్నప్పుడు ఆ గృహంలో నివసించి ఉండడం అనేది జరిగింది. వాస్తవానికి ఆ గ్రామస్తులకి వీళ్ళు ఎవరో కూడా తెలియదు, ఎందుకంటే అప్పుడు వీళ్ళు చిన్నపిల్లలే కాబట్టి, megastar కాదు కాబట్టి. అయితే పెరిగి పెద్ద అయిన తర్వాత, megastar అయిన తర్వాత చిరంజీవి ఈ గృహంలో నివసించి ఉన్నాడంట అని చెప్పేసి ఆ గృహానికి పేరు వచ్చింది. ఇప్పుడు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి ఎవరన్నా వెళ్ళినప్పుడు కూడా ఆశ్చర్యంగా, ఓహో చిరంజీవి గారు ఇంట్లో నివసించారా అని చెప్పేసి ఆ గృహాన్ని చూడటం అనేది జరుగుతుంది. వాస్తవానికి చిరంజీవి ఒంగోలులో డిగ్రీ చదువుకోవడం అనేది జరిగింది. చెన్నైలో ఫిలిం ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకొని సినిమాల్లోకి రావడం అనేది జరిగింది. అంటే మొగల్తూరులో చిరంజీవి చిన్నప్పుడు కొంతకాలం మాత్రమే ఆ గృహం అనేది చిరంజీవిది కాదు. దీనికి సంబంధించి ఒక రూమర్ కూడా ఉంది. ఆ ఇల్లు చిరంజీవి సొంత ఇల్లు అని, చిరంజీవి గారు అమ్ముకుంటుంటే ఆ గ్రామస్తులందరూ కూడా ఈ గృహాన్ని అమ్మవద్దు, ఏదైనా లైబ్రరీకి ఇవ్వండి, మ్యూజియానికి ఇవ్వండి అని చెప్పేసి అడిగారని, కానీ ఆయన కాదని చెప్పేసి ఆ గృహాన్ని అమ్ముకుని వెళ్ళారని చెప్పేసి ఒక ప్రచారం అనేది జరిగింది. వాస్తవానికి ఇది ప్రచారం మాత్రమే తప్ప ఇది నిజం కాదు. చిరంజీవి గారు ఈ విషయాన్ని నాగిరెడ్డి అని చెప్పేసి ఒక సినీ జర్నలిస్టు, ఆయన సినిమాల్లో కూడా నటించారు. కరోనా టైంలో మరణించడం అనేది జరిగింది. ఆయన ఇంటర్వ్యూలో అడిగినటువంటి ఈ ప్రశ్నకు సమాధానంగా చిరంజీవి గారు వాస్తవాన్ని చెప్పడం అనేది జరిగింది. మీరు ఆ గృహాన్ని ఆ గ్రామస్తులు ఆ లైబ్రరీ కోసం మీ గుర్తుగా ఉంటుందని చెప్పేసి అడిగితే మీరు వారికి ఇవ్వకుండా ఆ గ్రామస్తులకి మీరు అమ్ముకున్నారంట కదా అని చెప్పేసి ప్రశ్నించడం అనేది జరిగింది. దానికి చిరంజీవి గారు సమాధానం ఇస్తూ, నిజంగా ఒక పెద్ద రూమరు మీడియా ద్వారా మాకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు, ఇది నా ఇల్లు కాదు, మా మేనమామ ఇల్లు, ఆ ఇంటితోటి నాకు ఎటువంటి సంబంధం లేదు, మా మేనమామ ఆ గృహాన్ని అమ్ముకున్నారు అంతే తప్ప ఆ గృహం నాది కాదు, దానితోటి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి ఆయన వివరణ ఇవ్వటం అనేది జరిగింది. చిరంజీవి గారు వాళ్ళ నాన్న ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడికి వెళ్ళటము, వారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నివాసం ఉండటం అనేది జరిగింది తప్ప కొంతకాలం వాస్తవానికి అది చిరంజీవి ఇల్లు కాదు. చిరంజీవి పూర్తిగా అక్కడ పుట్టి పెరిగింది కూడా లేదు. ఇలా పెరుగుదలంతా కూడా వివిధ ప్రాంతాల్లో జరిగింది. కాబట్టి ఆ గృహం ప్రభావం అనేది చిరంజీవి గారి మీద కానీ చిరంజీవి గారి కుటుంబం మీద కానీ లేదు. అంటే ఆ గృహానికి మధ్య ద్వారాలు ఉన్నాయని చెప్పేసి అది చిరంజీవి గారి సొంత గృహం అని చెప్పేసి, కాబట్టి చిరంజీవి గారు ఇంటికి మధ్య ద్వారాలు ఉన్నాయో తెలుసా అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవానికి చిరంజీవి గారి ఇల్లు కాదని చెప్పేసి తెలుసుకోవాలి. వాస్తవానికి అది అంత అద్భుతంగా ఉంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ పై స్థాయికి ఎదగాలి కదా. అలాగే వాళ్ళ మేనమామ ఆ గృహాన్ని ఎందుకు అమ్ముకుంటారు? ఆయన అంత ఉన్నత స్థానంలో ఉంటే సహజంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఇంటిని గుర్తుగా ఉంచుకుంటారు తప్ప అమ్ముకునేటువంటి పరిస్థితి అనేది ఉండదు కదా. జనరల్గా మనకి గోదావరి జిల్లాల్లో గమనిస్తే మీకు అన్నీ కూడా పెంకుటిల్లే ఉంటాయి. చిన్న చిన్న పెంకులతోటి నిర్మించబడినటువంటి గృహాలు ఉంటాయి. ఆ గృహాలకన్నిటికి కూడా ఇంచుమించుగా మధ్య ద్వారాలే పెడతారు పూర్వకాలంలో. ఆ మధ్య ద్వారాలు అనేవి గోదావరి జిల్లాల్లో కనపడతాయి తప్ప మనకి మిగతా ప్రాంతాల్లో పెద్దగా కనపడవు. ఇది వాస్తవం. అది కొన్నతను కూడా కొంత భాగం అద్దెకిచ్చుకొని కొంత భాగంలో అతను నివాసం ఉంటున్నాడు.
జనరల్గా చిరంజీవి చిన్నప్పుడు ఫొటోస్, తర్వాత ఫొటోస్ ఆ గృహంలో కొన్ని అలా వదిలివేయటం అనేది జరిగింది. వాటిని చూసేసి ఇది చిరంజీవి సొంత ఇల్లు అని భావించడం అనేది జరిగింది. అది వాస్తవానికి చిరంజీవి సొంత ఇల్లు కాదు అని చెప్పేసి తను ఇంటర్వ్యూలో కూడా చెప్పడం అనేది జరిగింది. మీకు ఈ ఇంటర్వ్యూస్ కావాలంటే మీకు ఫేస్బుక్లో కూడా దొరుకుతాయి. చూస్తే వాస్తవం ఏంటనేది మీకు అర్థమవుతుంది. అంటే ఆ గృహంతో చిరంజీవి గారికి ఎటువంటి సంబంధం అనేది లేదు. ఇది వాస్తవం అనుకుని భ్రమపడి చిరంజీవి గారు సెంటర్ ద్వారాలో ఉన్నటువంటి గృహంలో నివసించడం వల్లనే megastar అయ్యాడేమో అని చెప్పేసి భ్రమపడే అవకాశం అనేది ఉంటుంది. నిజంగా అది అంత అద్భుతంగా ఉంటే వాళ్ళ మేనమామ కుటుంబంలో కూడా మెగాస్టార్లు కావాలి కదా, వాళ్ళు కూడా మంచి చిరంజీవి గారి లాగా ఉన్నత స్థానంలోకి రావాలి కదా. చిరంజీవి గారు చిన్నతనంలో కొన్ని సంవత్సరాలు మాత్రమే అందులో నివసించి ఉన్నందుకే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం సినిమా స్టార్లు అయిపోయారు అనుకుంటే, మరి వాళ్ళ మేనమామ కుటుంబం అనేది ఫస్ట్ నుంచి ఆ గృహంలో ఉన్నారు. మరి వాళ్ళు వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎంత పెద్ద స్టార్లు కావాలి, వాళ్ళు ఇంకా ఎంత పెద్ద స్థానంలో ఉండాలి, మరి అది ఎందుకు జరగలేదు? కాబట్టి ఇది వాస్తవం కాదు. ఆ మధ్య గృహాల వల్లనే చిరంజీవి గారు ఉన్నత స్థానానికి వెళ్ళారని చెప్పేసి ఎవరైనా చెబితే అది నమ్మవద్దు, అది వాస్తవం కాదు. చిరంజీవి గారు చెప్పినటువంటి ఇంటర్వ్యూలు మీకు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ కనపడతాయి. అవి చూస్తే మీకు ఆ గృహం చిరంజీవిదా కాదా అనేది మీకు తెలుస్తుంది, వాస్తవం అనేది మీకు అర్థమవుతుంది. ఇలా చెప్పినప్పుడు విని నిజమే అని చెప్పేసి నమ్మి మోసపోయేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వాస్తవం ఏమిటి అనేది తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.